హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మన రెసిపీ, నేనైతే కాకరకాయలు తీసుకొచ్చి చక్కగా ఫ్రై చేసుకుందామని కాకరకాయలు అయితే తీసుకొచ్చామండి. ఎందుకంటే మనం నెలలో ఖచ్చితంగా 2-3 సార్లైనా ఈ కాకరకాయ అనేది తినాలి, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి నేనైతే చక్కగా తెచ్చుకొని కడుక్కొని ఇలా రౌండ్గా చక్రాలా కోసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వచ్చేసేయండి. ఇక స్టవ్ వెలిగించేసుకుందాం. దీనికి ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. కొంచెం ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఒక ఇంచు చెక్క, 2-3 లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం గసాలు, కొంచెమే, ఒక స్టార్ పువ్వు. ఇవి అసలు నూనె కాకుండా మామూలుగా వేసుకోవాలండి. నా దగ్గర అయితే ఇగోండి ఇందాక వేపాను అనమాట ఈ పల్లీలు. ఈ పల్లీలు కూడా కొంచెం వేసేసుకుందాం. కొంచెం అలా అలా ఇలా వేపేసుకుందాం. మనకి కాకరకాయకి కావాల్సిన ముఖ్యమైన పదార్థాలు అయితే ఇవ్వండి. ఇవి కంపల్సరీగా అయితే వేయాల్సిందే. నూనెలో వేపకూడదు అనమాట. ఈ ముందుగా పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకుంటే తర్వాత అల్లం వెల్లుల్లిపాయలు అవి మళ్ళీ పేస్ట్ చేసుకోవచ్చు.
నూనెతో పని లేదా?
నూనెతో పని లేదు. అస్సలు చేదు లేకుండా నేను ఎలా వండుతానో ఒకసారి మీరు చూస్తేయండి.
వీటి వరకే నూనె అవసరం, తాలింపుకే నూనె అవసరం లేదా కూరకే?
వీటిలో వరకే అవసరం లేదు.
ఏమో నూనెతో పని లేదంటే ఒక ఫ్రైకి కూడా నూనెతో పని లేదేమోనని. ఇల్లు అయితే గుమగుమలాడిపోతుందిగా మసాలా ఏగేపాటికే.
వేసిన పదార్థాలు వేసినవి ఏంటి అంత బాగుంటాయి ఇవన్నీ. దీంట్లో ఒక ఇంచు మనం ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలండి. అదైతే మనం వేపవసరం లేదు, కొంచెం కోసి అయితే వేసుకుంటా. ఇదిగోండి, ఈ మాత్రం వేగితే సరిపోతాయి. ఎక్కువ వేగినాయి అంటే మళ్ళీ మాడు వాసన వస్తాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ మాత్రం ఇలా వేగితే సరిపోతాయి.
ఒక ఇంచు కొబ్బరి చెక్క ఉంది కదా, ఆ చెక్క వేసేసుకుందాం. ఇదిగోండి కొబ్బరి ముక్కలు అయితే ఎండు కొబ్బరి అనమాట. ఇలా చిన్న చిన్నగా కోసేసుకొని వేసేసుకున్నామంటే ఇప్పుడు పొడి చేసేసుకోవాలి. ఈ పొడే మనకు చాలా ముఖ్యం అన్నమాట. ఇప్పుడైతే మనకి ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయింది అనమాట కాకరకాయలు వేసే పేస్ట్.
మసాలా పొడి, పేస్ట్ కాదు పొడి.
కమ్మగా వస్తుంది వాసన.
స్మెల్ మాత్రం గుమగుమలాడుతుంది అసలు, మామూలుగా లేదు అసలు. సందేశపురికి వెళ్తుందంట స్మెల్. వాళ్ళు ఫోన్ చేశారు నాకు, అడిగారు
పక్కన వాళ్ళ రమ్మని చెప్పి మరి.
ఏంటి మీ ఇంట్లో స్మెల్ వస్తుందని.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే చక్కగా ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇదిగోండి అల్లం, ఇది వేరే మసాలా అనమాట, కంపల్సరీగా వేయాల్సింది అనమాట. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. అన్నీ మనం మిక్సీ పెట్టేసుకోవాలి ఇప్పుడు ఈ పేస్ట్ అంతా. ఇదిగోండి ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, దీంట్లో జీలకర్ర వేసాం కాబట్టి ఇంకేం వేసుకోవచ్చు, అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అనమాట.
మరి ఆ కొత్తిమీర ఏవా అది
కొత్తిమీర కూరలో వేసేది అది.
మసాలా అయితే కూరలు కలిసిపోతుందిగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ వేసుకొని తగినంత నూనె వేసేసుకొని, కాకరకాయ కాబట్టి మనకు కొద్దిగా నూనె ఎక్కువే పట్టిద్దండి, అది చాలా కొత్త వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె అయితే కాగుతుంది కదండి, మనమైతే ముందుగా తాలింపులు వేసేసుకోవాలి. ఇదిగోండి తాలింపులు అయితే నేను ఇన్ని తీసుకున్నాను. తాలింపులు కొంచెం ఎక్కువే పడతాయి అన్నమాట. ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, ముందుగా తాలింపు వేసుకుంటున్నాం కాబట్టి.
ఇదిగోండి చక్కగా లేత కరివేపాకు చూసారా,
లేత నిగనిగలాడే కరివేపాకు అనమాట. ఫ్రెష్ తీసుకొచ్చాము ఇప్పుడే.
ఇప్పుడే చెట్టుది కోసుకొచ్చా,
ఇంట్లో కరివేపాకు చెట్టు లేదుగా మన ఇంట్లో,
పక్కన వాళ్ళ ఇంట్లో ఉందిగా.
ఇంట్లోనే వేస్తారు కరివేపాకు చెట్టు లోకల్ కన్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే మనం చక్కగా వేపుకోవాలి. ఇలా చక్కగా మిర్చి కూడా వేగినాయి కదా. ఇప్పుడు ఇదిగోండి నేనైతే ఉల్లిపాయను అల్లం వెల్లుల్లిపాయలు వేసాను కదా, ఆ పేస్ట్ వేసేసుకున్నా.
ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ ఇదేనా? నాకు తెలిసిపోతుందిగా.
మా వంటల దగ్గర ఉంటున్నావుగా, వంటం కాదు, ఒకసారి నువ్వు కూడా వండి చూపించు. అలాగ వంటం కాదు,
చేద్దాం చేద్దాం. మరి నేను చేస్తే మళ్ళీ నువ్వు ఖాళీ అయిపోతావు. నేను వంట చేస్తే, అవును నేను వంట చేస్తే మళ్ళీ నువ్వు ఖాళీ అయిపోతావు కదమ్మా.
ఒకరోజైనా వంట చేయాలి, ఒక్కరోజైనా ఒకరోజు ఖాళీ ఇవ్వాలిగా. నేను వీడియో తెస్తాను రోజు, ఏమైంది ఖాళీగా ఎందుకు?
ఎవరు చేసే పని వాళ్ళు చేయాలంటారు పెద్దలు. మనం పెద్దల మాటలు గౌరవించాలి, పాటించాలి కూడా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం చక్కగా ఉల్లిపాయ పేస్ట్ మొత్తం బాగా వేగిపోవాలన్నమాట. నూనె అయితే నాకు సరిపడినట్లేదు, ఇంకొంచెం అయితే వేసుకుంటున్నా. మనం ఎంత బాగా వండుకుంటే అంత బాగుంటుంది అనమాట. కాకరకాయ అనేది సూపర్ ఉంటుంది.
నూనెతోనే పర్లేదన్నా, అంత నూనె వేసావు.
నూనెతోనే పని లేదు అందులో, మసాలాకి నూనెతో పని లేదు, పొడి మసాలా.
ఫ్రెండ్స్ ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఎవరున్నారో లేదో మీరే కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇదిగోండి చక్కగా చక్రాల్లాగా బాగా సన్నగా తరుక్కున్నాను అనమాట. అయితే ఇప్పుడు వేసేసుకుందాం. సిమ్లో పెట్టేసుకుందాం. చూస్తుంటేనే అసలు భలే ఉన్నాయండి చక్రాల్లాగా.
రేపు పొద్దున్న బండి వేసుకెళ్ళదు అయితే వేసుకుని వెళ్ళిపోను పిల్లలు దింపడానికి,
తీసుకెళ్ళు.
చక్రాలుగా స్కూల్లో దింపడానికి వేసుకెళ్ళిపోతానండి. అయితే
సిమ్లో పెట్టేసుకొని కాసేపు అయితే మనం ఇలా వదిలేసామంటే ఇలా మూత పెట్టేసుకొని చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఏమ్మా ఎందాక వచ్చింది?
అదే చూస్తున్నా,
ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయినట్టున్నాయి.
అంతా వాటర్ మొత్తం ఇంకిపోయినాయి. ఇది నూనె అన్నమాట.
అదే ఇప్పుడు ఆయిల్ ఉంది అంటే
ఇప్పుడు మనకి ఎంత ఏగితే అంత బాగుంటుంది.
ఇప్పుడు మనం వేగడానికి కంపల్సరీ సాల్ట్ అనేది వేయాలి.
కల్లుప్పు వాడకూడదా?
కల్లుప్పుది ఫ్రై కదా, కూర అయితే కల్లుప్పు. ఉప్పు అనేది కరగదు కదా. పసుపు.
కూర సరిపడా పసుపు అన్నమాట. కారం అవసరం లేదు ఇంకా.
వేద్దాం, ముందు కలుపుకుంటే. ఒకసారి మళ్ళీ మూత పెడదాం, ఎందుకంటే పసుపు ఉప్పు వేసాం కాబట్టి ఏమైనా కొంచెం వాటర్ ఉన్నా కూడా మనకి వచ్చేసి ఇంకిపోయింది అనమాట. ఒక్క 5 నిమిషాలు అయితే అలా వదిలేద్దాం. ఓకే ఫ్రెండ్స్,
ఏమైనా అందాక వస్తుంది?
చెప్పాను నేను పసుపును ఉప్పు వేస్తే కంపల్సరీ నీళ్ళు వస్తుందని. అలాగే వాటర్ వచ్చిందనమాట. నేనైతే ఇక 10 నిమిషాలు వదిలేసాను, 5 నిమిషాలు అన్నదాన్ని. సో చక్కగా ఇలా వేగిన తర్వాత కొంచెం కారం వేసుకుందాం, ఎందుకంటే దాంట్లో ఎండుమిరపకాయలు వేసాము కదా, కారం మనం కొంచెం చూసుకొని వేసుకోవాలి. మసాలాలో ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి
చూడకుండా కూడా వేస్తారండి కారం.
ఎక్కువైపోయిద్దామనని
సరిపడా వేసుకోవాలా? చూసేసుకుని ఒక చూడకుండా దెబ్బ వేసేస్తారేమోనని
చక్కగా వేగిపోయినాయి చూసావా. ఇప్పుడు ఈ మసాలా కూడా మనం వేసేసుకున్నామంటే మూత పెట్టేసి ఒక పావు గంట దాకా మూత అనేది అస్సలు తీయకూడదు, సిమ్లోనే ఉంచాలి. చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ చేత్తోనే వేసుకోవాలి, ఎందుకంటే మనం చక్కగా ఒకే దగ్గర పడిపోయింది కదా.
స్పూన్తో వేస్తే ఒక దగ్గర పడిపోతుందనా?
చేత్తో వేసుకున్నాం అనుకో బాగుండిద్ది అనమాట. వేరుశనగ గుళ్ళు వేసాం కాబట్టి మనకి కొంచెం ఉండగట్టినట్టు ఉండిద్ది మనం ఎంత పొడిగా చేసినా. చక్కగా ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి అలా అలా కలిపేసుకొని గుమ్మాయిస్తుంది వాసన అయితే చక్కగా.
దంచి కూడా వస్తుందండి స్మెల్ మాత్రం, చాలా చాలా బాగా వస్తుంది స్మెల్.
పైన కొంచెం కొత్తిమీర అలా అలా తగిలిచ్చామంటే
వెయ్యి అవసరం లేదా?
తగిలిస్తే చాలు, వెయ్యి అవసరం.
మరి తీసి అద్దిచ్చాక మన తర్వాత తీసి ఇంకెందుకు వేయించా?
ఇంకోండి ఇలా తగిలిచ్చాక మూత పెట్టేసి అస్సలు మూత అనేది తీయకూడదు. ఒక్క పావు గంట సేపు ఇలాగే మనం వదిలేస్తే సిమ్లో చాలా బాగుండిద్ది కూర అనేది.
ఎందాక వచ్చింది?
ఇక అయిపోవచ్చింది, దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇంకొంచెం కొత్తిమీర ఇలాగే వేగాలి.
వావ్,
అదే కాకరకాయ అనేది ఫ్రైకి ఇలా వేగితేనే చాలా బాగుంటుంది అనమాట.
ఫ్రైకా
నేనైతే ఎప్పుడు ఇలాగే వేసుకుంటాం కదా మా ఎప్పుడన్నా మన ఇంట్లో.
ఫైనల్ టచింగ్గా కొత్తిమీర ఇచ్చావు మళ్ళీ.
అలా ఇచ్చాను. ఇక కలపకూడదు అనమాట. ఇప్పుడు కట్టేసి చక్కగా ఒక ముద్ద అన్నం వేసుకొని ఎంత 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 ఎక్కువ వద్దులే, ఎంత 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 కూర వేసుకొని కుమ్మేద్దాం.
ఒక ముద్ద ఎందుకు పల్లె నిండా పెట్టుకో ఉందగా అన్నం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, వచ్చేసండి ఇక రివ్యూ చేయాలి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చక్కగా వేడి వేడి అన్నం వేడి వేడి కాకరకాయ ఫ్రైలోకి వేసుకుంటే
వేడి వేడి పొగలు వచ్చి అన్నమా.
పొగలు వచ్చే అన్నం అన్నమాట. చక్కగా చూడండి కాకరకాయ ఫ్రై అయితే
బయటేమో వడగళ్ళ వాన, ఇక్కడేమో వేడి వేడి పొగలు వచ్చి అన్నం.
కొంచెమే వేసుకుంటాను కదా నేను కూర, కొంచెమే, ఎక్కువేం కాదులేండి, అది కొంచెమే.
అది కొంచెం అది మీ ఊర్లో అలాగంటారండి.
మా ఊర్లో కొంచెం కొంచెం అంటే ఇంత
గడ్డి నుండి అయితే కళాయి మొత్తం వేసుకుంటారా?
కాలిపోతుందండి.
పొగలు వచ్చి అన్నం కాలక ఐస్ గడ్డలో చల్లగా ఉంటుందండి.
ఇక ఫస్ట్ ముద్ద నీకే పెడుతుందా,
ఎందుకు?
తినలే.
సూపర్ అమ్మా, నిజంగా అసలు చాలా చాలా టేస్ట్గా ఉంది అసలు.
సూపర్గా ఉంది.
చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, అసలు మామూలు లేదు అసలు టేస్ట్ మాత్రం.
మనం ఈ కాకరకాయలు అన్నీ వేసాము,
మసాలా కూడా బాగా పట్టినాయి, పర్ఫెక్ట్గా పట్టినాయి అనమాట. మసాలా అయ్యి మసాలా ఫ్లవరు, కొత్తిమీర
అసలు ఒక దెబ్బకి వెళ్ళిపోయిందండి కలిపింది.
ఒక ముద్ద తినేసావు మొత్తం కలిపిందంతా.
చూసారు అసలు తింటుంటే సూపర్.
కాకపోతే కాకరకాయ చేదు అంటారు తప్పితే చాలా ఒంటికి ఆరోగ్యం అండి మనకైతే, చాలా అంటే చాలా ఆరోగ్యం.
చేదు ఎక్కడ ఉంది?
కొంతమంది అంటారు కదా చేదని.
ఇలా కానీ ఒకసారి వండితే చేదు అస్సలు ఉండదు.
ఫ్రై అయితే చేదు ఉండదండి. అట్లా ఈ రకంగా వండితే ఫ్రై అయితే అసలు చేదు అనేది ఉండదు, అసలు నోటికి కూడా నాలుగు కూడా తగలదు చేదు అనేది అసలు.
దీంట్లో పిక్కలు అయితే సూపర్గా ఉన్నాయి.
గింజలు పులుసు అయితే ఇంకా చేదు ఉండిద్దాము కదమ్మా.
పులుసు అయినా చేదు రాదు. బెల్లం వేసుకొని
నెక్స్ట్ టైం త్వరలో అది కూడా ట్రై చేద్దాం ఒకసారి.
మసాలాలు దట్టించి బాగా బెల్లం వేసుకొని పులుసు చేస్తే చేదు ఉండదు.
ఫ్రెండ్స్కి వీడియో నచ్చితే కనుక నెక్స్ట్ టైం కూడా ట్రై చేద్దాం అది కూడా.
అది కూడా తొందరలోనే ట్రై చేయాలంటే మీరు కామెంట్ చేసేయండి కామెంట్ బాక్స్లో.
నాకెంత నచ్చకపోతే చూడండి, ముద్ద అయితే మామూలుగా పెట్టట్లా.
తినేస్తాను ముద్ద ముద్ద. నాలుగు ముద్దల్లో పల్లి ఖాళీ చేసావా? ప్లేట్ అయితే ఖాళీ అయిపోయిందండి నాలుగు ముద్దల్లో.
కూర కొంచెమే వేసుకున్నా,
కొంచెం ఉంది ఇంకా, కొంచెమే కూర నీకు అది కొంచెం. మా ఊర్లో అదే ఎక్కువ అంటారు.
టేస్ట్ అయితే అసలు
గుమ్మగుమ్మలాడే కాకరకాయ ఫ్రై అంతేనా? అంటే పేరు కాకరకాయ మసాలా ఫ్రైయా ఏమంటారు?
సూపరు. నువ్వే చెప్తే ఏదో కరెక్ట్.
మామూలు ఫ్రెండ్స్ తెలియాలి కదా అసలు. మామూలుగా దానికి క్లారిటీ ఇచ్చామనుకో, అంటే నాకు పూర్తిగా తెలియదు కదా, అందుకోసం చెప్పి అడుగుతున్నాను అనమాట. అది
మసాలా కాకరకాయ ఫ్రై సూపర్, నోటికి రుచిగా తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేలాగా చాలా బాగుందండి. ఇరగతీసింది. ఎందుకంటే మీ కళ్ళ ముందే తింటున్నాను నేనైతే, తినకుండా అయితే తీయట్లేదు. ఇదిగో మీ కళ్ళ ముందే తింటున్నాను. ఎంత బాగుంటే తప్ప నేను అంత మంచిగా తినను. కాకరకాయ అనేది అస్సలు తినను బాగోపోతే. చాలా అంటే చాలా బాగుంది, ఇరగ తీసేసింది.
మరి కాకరకాయ తినకపోతే ఎందుకు తింటున్నాం మరి?
బాగా పోతాయి.
కాకరకాయ అనేది బాగున్నా బాగా చేదు వచ్చినా చేదు లేకపోయినా సరే తినాల్సిందే. కాకపోతే నువ్వు బాగుంటే తింటావేమో కానీ టేస్ట్ చూసి అలా తినకూడదు. దానికి ఉన్న చాలా మనకు ఉపయోగపడి ఉంటాయి, దానికోసం సరే తినాలన్నమాట. అది కాకరకాయ, కాకరకాయ, తోటకూర, ఇంకా చాలా ఉంటాయి వెజిటేరియన్స్.
ఒక్క నిమిషాలు ఈ పల్లె మొత్తం ఖాళీ చేసి మీకు చూపిస్తా,
ఏ పక్కన పంపేస్తావంటే
చూస్తారా మీరే.
వేరే ప్లేట్లు తీసేస్తావా?
మనందరం అయితే కరెక్ట్గా చూద్దామండి, పక్కన స్కామ్ ఏం జరిగిద్దామోనని. స్కామ్ జరగకుండా మనం అయితే చూసుకుందాం.
వాటర్ కూడా తాగట్లేదండి నేను.
నీళ్ళు ఉన్నాయి కమ్మా, తీసాను బాటిల్, పిల్లల్ని తెమ్మని చెప్పనా?
వద్దు, తాగట్లేదని చెప్తున్నా.
ఆహా, అంటే పక్కన ఇబ్బంది తాగట్లేదేమోనని. అంటే నీకు అంత టేస్ట్గా అనిపించిందా? స్మెల్ అయితే అసలు ఫ్లేవర్గా చాలా అంటే చాలా బాగుందండి స్మెల్ మాత్రం. అసలు ఈ స్మెల్ ఫ్లేవర్ అయితే మీరు కాకరకాయ అనుకోరు అసలు, అంత అద్భుతంగా ఉంది అసలు. ఒకసారి మీరు కూడా సేమ్ ఎట్లయినా ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. అప్పుడు ఎట్లా ఉంది అనేది మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఏమో అంతేనా, ఏమైనా తప్పులు చెప్పానంటావా?
మాట్లాడు, నేను తినేసాక మాట్లాడతా.
ఏ అయిపోతుంది అన్నం.
అయిపోవచ్చింది. తినేటప్పుడు చక్కగా ఇలాగా ఆస్వాదిస్తూ తింటేనే ఒంటికి బాగా పట్టేది.
నువ్వు అలా ఆస్వాదిస్తూ తింటూ ఉండు అయితే.
అయిపోయింది, ఇంకా ముద్ద ఉంది,
ఎందుకులే మాట్లాడమాకులే, తిను. ఆస్వాదిస్తూ తింటున్నావుగా, ఆస్వాదిస్తా తింటానన్నావు కాబట్టి తినేసా మొత్తం. కూర కొంచెమైనా
వద్దు ఇంకా.
మీ లెక్కల్లో
కడుపు నిండా తిన్నాను ఈరోజు కాకరకాయతో. చాలా బాగుంది కాకరకాయ కూర. మీరు కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే సూపర్గా నచ్చింది. ఎందుకంటే ఈ మొత్తం తినేదాకా నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే కూర చాలా బాగుంది. అందుకనే నేను మొత్తం పళ్ళెం ఖాళీ చేసేదాకా మీకైతే చూపిస్తున్నాను.
మీరు సేమ్ ఎట్లా ఈ ప్రాసెస్ మీరు చేసి పెట్టండి, మీకు అసలు అనేది కూర ఎట్లా ఉంటుంది మీకు తెలిస్తే అర్థమవుతుంది అనమాట. అది
ఇదిగోండి చక్కగా.
నీట్గా నిదానంగా తినేస్తాను. వాళ్ళకి రివ్యూ ఏమో కానీ నువ్వు మాత్రం లాగిచ్చేసావు.
ఒక్క మెతుకు కూడా ఉంచలా,
ఎంటీ అయిపోయింది ప్లేటు. ఫ్రెండ్స్, ప్లేట్ అయితే ఎంటీ అయిపోయింది, చూశారు కదండి మీరే.
ఒక చుక్క నీళ్ళు తాగలేదు, మొత్తం తినేసాను టేస్ట్కి. చాలా బాగుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మా ఇంట్లో కాకరకాయ ఫ్రై అయితే మసాలా కాకరకాయ ఫ్రై అయితే చేసేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తం ప్లేట్ కూడా ఖాళీ చేసేసాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ వస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.